అని అంటే పక్కా మీరు మీరు బ్లాక్మెయిల్ చేస్తున్నారు. ఇక్కడ తెలుగుదేశం పార్టీని మీరు పక్కాగా బ్లాక్మెయిల్ చేస్తూ ఉన్నారు. నువ్వు ఆ అగ్రిమెంట్కి వస్తావా లేదా, మాతో చేసుకుంటావా లేదా అని నేను గ్యారంటీ చెప్తా. అంటే జగన్మోహన్ రెడ్డి అరెస్ట్ చేయలేడు కాదు, అరెస్ట్ చేయగలడు చంద్రబాబు నాయుడిని, కానీ యాభై మూడు రోజులు జైల్లో పెట్టలేడు. యాభై మూడు రోజుల పాటు చంద్రబాబు నాయుడిని జైల్లో పెట్టారంటే కేంద్రంలో అధికారంలో ఉన్న ప్రభుత్వం యొక్క సహకారంతోనే ఇద్దరు కలిసి మాట్లాడుకొని ఆయన్ని జైల్లో పెట్టారు, అక్రమంగా కేసులు పెట్టావు. నువ్వు ఏమాత్రం కూడా దానికి ఎవిడెన్స్ లేకుండానే యాభై మూడు రోజులు జైల్లో పెట్టారంటే అది జగన్మోహన్ రెడ్డికి ఒక్కనికి చేత కాదు. జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అయ్యుండొచ్చు, కానీ ఒక బెయిల్ పైన ఉండే ముఖ్యమంత్రి అతను. కాబట్టి ఏమంటే కేంద్ర ప్రభుత్వము రాష్ట్ర ప్రభుత్వము కలిసి మాట్లాడుకొని, బీజేపీ నాయకులు వైఎస్ఆర్ పార్టీ నాయకులు కలిసి మాట్లాడుకొని జైల్లో పెట్టింది కాదని ఇప్పుడు బీజేపీ వాళ్ళు తెలుగుదేశంతో మేము సర్దుబాటు చేసుకుంటాం, పొత్తు పెట్టుకుంటాం, అది కూడా బెదిరింపు ధోరణితో పొత్తు ఎందుకు మాట్లాడలే, మా అధిష్టానంతో మాట్లాడతారా లేదా మీరు అని బెదిరింపు ధోరణితో మాట్లాడుతూ ఉన్నారంటే అసలు రాజకీయాల్లో అంటే ఫ్రీడమ్ ఉందా లేదా అని నేను అడుగుతా ఉన్నా. వాళ్ళు ఏ ఏమంటారు వాళ్ళు, పవన్ కళ్యాణ్ మాట్లాడేది మీరు మాట్లాడరా అని అంటున్నారంటే ఏమి, మీరు వచ్చి మా దగ్గర సాగిలపడండి అని చెప్తా అన్నారు. కాబట్టి ఏమంటే ఇవాళ రాజకీయాలు అంతకంతకు దిగజారిపోతూ ఉన్నాయి. ఆత్మగౌరవానికి ఇది పరీక్ష. తెలుగు ప్రజల ఆత్మగౌరవాన్ని పరిరక్షించడానికి పెట్టిన తెలుగుదేశం పార్టీ, ఎన్టీ రామారావు పార్టీ, అలాంటి పార్టీని ఇవాళ బ్లాక్మెయిల్ చేసి చంద్రబాబు నాయుడు జైల్లో పెట్టి తర్వాత సుప్రీంకోర్టులో కేసు పైన జడ్జిమెంట్ రాకుండా దాన్ని ఆపి, క్లియర్గా తెలుసు సెవెంటీన్ ఏ పైన జడ్జిమెంట్ వస్తే చంద్రబాబు నాయుడు ఫ్రీ బర్డ్గా తిరగొచ్చు ఆయన. కాబట్టి ఏమి జడ్జిమెంట్ ఎక్కడైనా జరిగిందా అని నేను అడుగుతా ఉన్నా. నీకు ఆర్గ్యుమెంట్స్ అయిపోయి సెవెంటీ ఫైవ్ డేస్ అయిన తర్వాత కూడా ఎందుకు జడ్జిమెంట్ ఇవ్వకుండా ఆపుతా ఉన్నారు? సుప్రీంకోర్టులో జగన్మోహన్ రెడ్డి ఆపగలడా? జగన్మోహన్ రెడ్డికి చేత కాదు. బీజేపీ వాళ్ళే చేస్తూ ఉన్నారు ఇవన్నీ, మళ్ళీ ఇక్కడ నాటకం ఆడుతూ ఉన్నారు. కాబట్టి ఏమంటే దీన్ని రాష్ట్ర ప్రజలు గమనించాలి. పవన్ కళ్యాణ్ ముఖ్యమంత్రి కావాలని అభిమానులు ఇంతకుముందు అన్నారు, కానీ ఇప్పుడు అట్లా చెప్పలే కదా. ఆయన తెలుగుదేశం పార్టీతో సర్దుబాటు చేసుకుంటాను, మనకున్న సీట్లను బట్టి మనం మాట్లాడాలి, మనకున్న బలాన్ని బట్టి మాట్లాడాలని అతను ఇప్పుడు ప్రాక్టికల్గా ఆలోచిస్తా అన్నాడు. దాన్నేం మనం ఇప్పుడు తప్పు పట్టేకి లేదు. ఆయన ముఖ్యమంత్రి కానీ ఏం అనడంలే, ఈవెన్ మంత్రి అని కూడా అనలే. మా పార్టీ మొన్న మా సమావేశాల్లో మొన్న చర్చించాము. మా పార్టీ నారాయణ గారు కూడా హాజరయ్యారు. ఇవాళ రాష్ట్ర వ్యాప్తంగా ఈరోజు మేము ఫస్ట్ కూడా స్పష్టమైన అభిప్రాయంతో చెప్తా ఉన్నాము, కేంద్రంలో నరేంద్ర మోడీ ప్రభుత్వాన్ని గద్దె దించాలి, రాష్ట్రంలో ఈ నియంత అహంకారి దురహంకారి ఈ జగన్మోహన్ రెడ్డిని ఇడుపులపాయకు పంపాలి. మా అజెండా అది. ఈ అజెండా కలిసి వచ్చే పార్టీలు అందరితో కూడా ఒక్కొక్కరితో మాట్లాడుతూ ఉన్నాము. అందరితో మాట్లాడిన తర్వాత ఒక శుభముహూర్తంలో మేము స్పష్టమైన ప్రకటన చేస్తాము.